మా ఆలోచన ఏంటంటే కొంత ఫోకస్డ్గా ఇప్పుడు ఇరిగేషన్ శాఖ ముందుకు పోయి అసలు చాలా పైసలు ఖర్చు పెట్టారు, రాష్ట్రాన్ని చాలా అప్పుల పాలు చేశారు, చాలా పదివేల కోట్ల బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మినిమం ఎక్స్పెండిచర్తో, నేను ఏమంటే మినిమం కంటే బెటర్ వర్డ్ ఆప్టిమల్ ఎక్స్పెండిచర్తో, మరి ఇప్పుడు మ్యాక్సిమం ఆయకట్టు సాధించే విధంగా ఆరు నెలల్లో ఎంత సాధ్యమవుతుంది, ఈ క్యాలెండర్ ఇయర్లో డిసెంబర్ ఎంత సాధ్యమవుతుంది, దీని మీద ప్రధానంగా ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కొంత ఐడెంటిఫై చేశాము. ఇప్పుడు నేను అనుకునేది మా లక్ష్యాలు ఈ క్యాలెండర్ ఇయర్లో four and half to five lakh acres కొత్త ఆయకట్టు కొత్త ఆయకట్టు నీళ్ళు ఇచ్చే విధంగా ముందుకు పోవాలని, అదేవిధంగా గతంలో ఏదైతే స్టెబిలైజేషన్ కోసం టార్గెట్స్ పెట్టుకుంటున్నారో పెట్టుకున్నారో అది కూడా తప్పనిసరిగా మీట్ అయ్యేటట్టుగా ఒక కొంత డిస్కషన్ చేయడం జరిగింది. ఆ విధంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా బడ్జెటు మరి ఏ విధంగా దీనికి ఈ వచ్చే బడ్జెట్లో ఇరిగేషన్ శాఖకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కానీ ముఖ్యమంత్రి గారికి ఏం సజెస్ట్ చేయాలి ఆ విషయాలు కూడా చర్చించను. అండ్ ఆర్గనైజేషనల్ రీస్ట్రక్చరింగ్ కూడా ఆలోచన చేస్తున్నాను. లాస్ట్లీ ఈ ఎండాకాలంలో మొత్తం అన్ని చెరువుల్లో కూడా మరోసారి డీసింక్ డీసిల్టింగ్, జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాలు కూడా తీసుకోవాలని చెప్పి ఆలోచన చేసి కొంత చర్చ చేయడం జరిగింది.
ఈ క్యాలెండర్ ఇయర్లో ఏ ప్రాజెక్టుల మీద ఎక్కువ ఫోకస్ పెట్టబోతుంది?
సరే, మేము ఇప్పుడు ఒకటే మేము ఏం ఐడెంటిఫై చేసినామంటే ఇది ఏ ప్రాజెక్ట్స్ అయితే seventy five percent and above projects పూర్తయినాయో ఆ ప్రాజెక్ట్స్లో మళ్ళీ ఆరు నెలల్లో ఎంత ఆయకట్టు వస్తుంది, ఆ తర్వాత డిసెంబర్ వరకు ఎంత ఆయకట్టు వస్తుంది, అది ఒక లిస్ట్ అవుట్ చేసినాం. అన్నీ చెప్పడం కష్టం కానీ ఇది లిస్ట్ ఉంది, దాని ప్రకారం ముందుకు పోతున్నాం.
సాగునీటి శాఖ బడ్జెట్ చూస్తుంటే గత పదేళ్ళుగా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి ప్రతి ఏడాది బడ్జెట్లో చాలా ఎక్కువ కేటాయింపులు చేస్తున్నారు, అప్పులకు సంబంధించి కూడా చేస్తున్నారు. మీ ప్రభుత్వ ప్రాధాన్యం ఎలా ఉండబోతుంది దీనికి సంబంధించి?
చూడండి, యాక్చువల్లీ ఇప్పుడు నేను లాస్ట్ రెండు మూడేళ్ల బడ్జెట్ చూస్తే ఇరిగేషన్లో ఎందుకు ఎందుకు ఎక్కువ అవపడుతుందంటే తీసుకున్న అప్పులు, అప్పుల రీపేమెంటు, ఇంట్రెస్టు ఎప్పుడు కూడా ఏ శాఖ తీసుకున్నా అది ఆ శాఖ బడ్జెట్లో ఉండకపోయేది, అది ఫైనాన్స్కే ఉండేది, స్టేట్ స్టేట్ బోరోయింగ్ కదా. బట్ గత రెండు మూడేళ్ళ సంది ఇరిగేషన్ శాఖ బడ్జెట్లో ఇరిగేషన్ శాఖ లోన్ రీపేమెంటు, ఇంట్రెస్ట్ రీపేమెంట్ కూడా ఇంక్లూడ్ చేసి బడ్జెట్ చాలా పెద్దగా అవపడుతుంది. ఇప్పుడు సరే, రాష్ట్రానికి ఉన్న ఫైనాన్షియల్ కన్స్ట్రెంట్స్లో What best possible will try to do.
కాళేశ్వరంపై sitting judge విచారణ అన్నారు, ఇప్పుడు విజిలెన్స్ విచారణ కూడా ఆదేశించినట్లు, దేనికి సంబంధించి కొంత స్పష్టత ఇవ్వండి.
అంటే విజిలెన్స్ ఇప్పుడు బేసికలీ మేడిగడ్డ బ్యారేజ్లో తప్పు జరిగిందని అసలు అది నిస్సందేహం. ఎవరు చేసిండ్రు, ఇండివిజువల్స్, సిస్టమ్స్, కట్టిన కంపెనీయా, మన దగ్గర ఉన్న ఇంజనీర్సా, అవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడానికి ముందు ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ డాక్యుమెంట్స్ కూడా అన్ని సీజ్ చేసి డాక్యుమెంట్స్ మిస్ప్లేస్ కావద్దు అనే ఉద్దేశంతో విజిలెన్స్ ఎంక్వైరీ మరి నడుస్తోంది. అదేవిధంగా మేము తెలంగాణ చీఫ్ జస్టిస్కి లేఖ రాసాం, కాళేశ్వరం ప్రాజెక్టుపై జ్యుడిషియల్ ప్రోబ్ కోసం ఒక సిట్టింగ్ సిట్టింగ్ జడ్జి ఇవ్వమని చెప్పి, అది రాగానే మొదలు పెడతాం.
రాష్ట్రంలో చాలా ప్రాజెక్టులకు భూసేకరణకు సంబంధించిన సమస్య ఉంది. భూసేకరణకు సంబంధించిన అడ్డంకులు ఎట్లా అధిగమించబోతుంది?
సరే, ఇప్పుడు ఆ భూసేకరణ ఎక్సర్సైజ్ ఎక్కడైతే ఆల్రెడీ ముందుకు పోయారో, నోటిఫికేషన్స్ అయిపోయినాయో, అవన్నిటికీ కొంత ఫైనాన్సెస్ లేక కొంత అయిపోయింది. అవన్నీ కూడా ఎక్కడెక్కడైతే తప్పనిసరిగా అవసరమో ప్రాజెక్టుల కోసం అది ఆ ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేస్తాం.
చివరగా ఒకటి, మీరు ఇటీవల మేడిగడ్డ పర్యటన సందర్భంలో ప్రాణహిత ప్రాజెక్టును చేపడతామని చెప్పారు. ప్రాణహిత ప్రాజెక్టుకు సంబంధించి అనుమతుల ప్రక్రియ ఇంకా చాలా కొనసాగుంది. గతంలో ఉన్న కొన్ని అనుమానాలు కానీ సందేహాలు కానీ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఎటు ఏం చెప్పారు?
సి, మా మేనిఫెస్టోలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ చేపడతామని స్పష్టంగా మేము అందులో పేర్కొన్నాము. Will stand by our commitment. నేను అనుకోవడము not just as a irrigation minister or or an M L A, K C R గారు చేసిన ఘోర తప్పిదము ఈ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ షిఫ్ట్ చేయడం, it's a very grave blunder error. మరి అంటే నేను ఈ విషయం చాలామంది నిపుణులతో, ఆనాడున్న అధికారులతో కూడా మాట్లాడినా, ఈనాడు ఇది మార్పు చేసిన అధికారులతో కూడా, ఇది కేవలం ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తే కాంగ్రెస్కి కొంత క్రెడిట్ వస్తుందని, ప్లస్ ఆర్థిక లావాదేవీలు కూడా ఆ మతలబు ఇష్యూస్ కూడా కొత్త ప్రాజెక్టు హయ్యర్ కాస్ట్లో ఉంటాయని, it's a total blunder. ఇది ఆ నిర్ణయంలో బా నిర్ణయం తీసుకున్న వాళ్ళు, భాగస్వామి వాళ్ళు తెలంగాణ ప్రజలు ఏనాడు క్షమించరని చెప్పి నేను అనిపిస్తుంది. అంటే it is not rhetoric, it's not political rhetoric. నేను జెన్యున్గా బిలీవ్ చేసేది అది ప్రాణహిత చేవెళ్ళ నుంచి దీనికి షిఫ్ట్ చేయడం, ఇది మెరిట్ మీద కాదు, ఇది వేరే కన్సిడరేషన్ మీద నిర్ణయం జరిగింది. ఇది
ప్రస్తుతం యాసంగి సాగు పంటలకు గోదావరికి సంబంధించిన నీరు కావచ్చు, వేసవి తాగు ప్రణాళికలు ఏమున్నాయి సార్, ఏం చేస్తారు?
సి ఒకటి మీ ద్వారా కూడా యావత్ ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూ ఆయకట్ రైతులకు తెలవాలి ఏంటంటే, గత ప్రభుత్వం తప్పిదాల వల్ల మేడిగడ్డ పియర్ ఫౌండేషన్ కుంగిపోవడం వల్ల, అన్నారం సుందిల్ల బ్యారేజ్లో దెబ్బతినడం వల్ల అందులో స్టోరేజ్ లేదు. ఇప్పుడు ఆ స్టోరేజ్ లేని కారణంగా స్టెబిలైజేషన్ ఆయకట్టు తగ్గిపోవాల్సి వస్తుంది. ఇది నిస్సందేహంగా గత ప్రభుత్వ వైఫల్యం వల్లనే ఆ బ్యారేజ్లు ఫెయిల్ అయినాయి. ఆ బ్యారేజ్లు ఫెయిల్ అయితే స్టోరేజ్ లేదు, స్టోరేజ్ లేకుంటే ఎస్ఆర్ఎస్పి ఫేజ్ టూకి ఇప్పుడు నీళ్ళు తక్కువ పడుతున్నాయి. That is
ఎంత ఆయకట్టు ఇస్తారు సార్? ఎస్ఆర్ఎస్పి కింద రెండో పంటలు ఎంత ఆయకట్టు?
C S R S P stage two కింద స్టెబిలైజేషన్ కింద అప్రాక్సిమేట్లీ పద్దెనిమిది లక్షల స్టెబిలైజేషన్. దాంట్లో ఇప్పుడు మేము సగం ఈ మేడిగడ్డ సుందిల్ల అన్నారం బ్యారేజ్ డ్యామేజ్ వల్ల సగం కూడా ఇప్పుడు ఆయకట్టుకి నీళ్ళు లేవనే విషయం ఇది రైతులందరూ కూడా మనవి చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు డెఫినెట్లీ డ్రింకింగ్ వాటర్ ఇది హై ప్రయారిటీ, అది ఎట్లా చేయాలో చేస్తాము. ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కర్ణాటక ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి మరి ఒక టెన్ టీఎంసీ డ్రింకింగ్ వాటర్ కూడా అడగబోతున్నాము. ఇంకోటి చాలా ముఖ్యమైన విషయం,
కోయినా నుంచి కర్ణాటక.
సీఎం గారి సీఎం గారి ఆలోచన మేరకు కోయినా డ్యామ్ నుంచి వంద టీఎంసీ నీళ్లు, కృష్ణానది నీళ్లు ఇప్పుడు అక్కడ ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ చేసి సముద్రంలోకి వదులుతున్నారు. అయితే మేము ఒక ప్రపోజల్ మహారాష్ట్ర గవర్నమెంట్కి ఏమి ఇస్తున్నామంటే, ఆ వంద టీఎంసీ నీళ్లు మాకివ్వండి, ఆ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అయితే ఒక రీజనబుల్గా మేము అది భరిస్తాము. ఆ వంద టీఎంసీ ఆ వంద టీఎంసీలతో మళ్ళా తెలంగాణలో పవర్ ప్రొడ్యూస్ చేయొచ్చు, ఇరిగేషన్కి డ్రింకింగ్ వాటర్కి ఉపయోగపడతాయి. ఆ ఆలోచనతో ముందుకు పోతున్నాం.